అందరికీ నమస్తే, నేను మీ సిద్ధం నరేష్. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ భారతదేశంలో గడగడలాడిస్తున్న విషయం ఏదన్నా ఉంటే చిన్నపిల్లలు మిస్ అవ్వడం, చిన్నపిల్లల అపహరణ. ఇదంతా మనం చెప్పడం కాదు, సుప్రీంకోర్టే దీన్ని అఫీషియల్గా ప్రతి ఎనిమిది నిమిషాలకు ఒక చిన్నారి మిస్ అవుతున్నాడు, దీని గురించి ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క రాష్ట్రం, ఈ దేశం మొత్తం ఆలోచించాల్సిన అవసరం ఉందని అక్కడున్న జస్టిస్ బివి నాగరత్న గారు వెల్లడించిన విషయం చాలా మందికి తెలియదు. దేశం మొత్తం ఒక ఎనిమిది నిమిషాలకు ఒక చిన్నారి మిస్ అవుతున్నాడు అంటే ఇది చాలా ప్రమాదకరమైన విషయం. When a child disappears the whole system fails అనడానికి ఏ మాత్రం సందేహం లేదు. అంటే ఇవాళ భారతదేశంలో సిస్టమ్ అనేది రన్ అయితలేదని సుప్రీంకోర్టులో మొత్తుకున్నా కూడా అధికారులు ఏం చెవిన పట్టించుకోని సందర్భాలు. గురియా అనే స్వచ్ఛంద సంస్థ పిల్ వేయడం ద్వారా ఈ సమాజానికి ఇంతమంది పిల్లలు మిస్ అవుతున్నారనే అంశం తెలిసింది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదున లోక్సభలో మంత్రి అయిన సావిత్రి ఠాకూర్ గారు మిషన్ వాత్సల్య అనే పోర్టల్ తయారు చేసి ఈ పోర్టల్లో ఎంతమంది పిల్లలు మిస్ అయ్యారు, ఎక్కడెక్కడ కేసులు నమోదైనాయి, ఇవంతా ఇన్ఫర్మేషన్ అంతా ఆ పోర్టల్లో ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ మంత్ డిసెంబర్ వరకే దానిలో మొత్తం పొందుపరచాలని, అదంతా ట్రాన్స్పరెంట్ గా ఉండాలని, అందులో ప్రతి జిల్లాకు సంబంధించిన నోడల్ ఆఫీసర్ పేరు ఉండాలి, నోడల్ ఆఫీసర్ ఫోన్ నెంబర్ ఉండాలి. ఒకవేళ ఇదివరకు నోడల్ ఆఫీసర్ నియమించినట్లయితే తక్షణమే నియమించి పారదర్శకంగా ఆ పోర్టల్ మొత్తం పొందుపరచాలని, ప్రజలందరూ చూసుకునే విధంగా ఉండాలని ఒకటే పోర్టల్ ను తయారు చేయడం జరిగింది.